Hi friends, welcome to Vinod Patil channel. నేను మీకు ఇప్పుడు చూపిస్తున్న వీడియో దేని గురించి అంటే, భూభారతిలో ప్రభుత్వం కొత్తగా ఒక ఆప్షన్ ను తీసుకొచ్చిందనమాట. అంటే కొత్త ఒక వ్యవస్థను పరిచయం చేసింది. ఆ వ్యవస్థ ఏంటంటే అప్పీల్ వ్యవస్థ. ఇది కొత్తగా ప్రభుత్వము రైతులకు, భూ యజమానులకు మంచి న్యాయ సహాయాన్ని అందించే ఒక ఆప్షన్ అన్నమాట. దీని ద్వారా భూ పట్టాదారులు గాని రైతులు గాని తమ యొక్క సమస్యలు పరిష్కారం కాలేదని భావిస్తే సమస్యలను పై అధికారులకు విన్నవించుకోవచ్చు అనమాట. ఇది 2 లేదా 3 దశల్లో అమలు చేయబోతుంది. ప్రస్తుతం ఇది 2 దశల్లో అమలు చేస్తున్నారు. మీ యొక్క భూమి సంబంధించిన సమస్యను మీరు ఆన్లైన్ లో అప్లై చేసుకున్న తర్వాత అది న్యాయం జరగలేదు అని కనుక మీరు భావిస్తే దాని యొక్క పై అధికారులకు మీ సమస్యను అప్పీల్ చేసే వ్యవస్థను కొత్తగా ఈ భూభారతి చట్టంలో కల్పించారు. ఇందులో మీరు మొదటి దశలో మీ యొక్క సమస్యను ఆర్డీఓ స్థాయి అధికారికి అప్పీల్ చేసుకోవచ్చు. అందులో కూడా మీకు తగిన సమస్యకు పరిష్కారం లభించకపోతే మీరు కలెక్టర్ కూడా ఈ యొక్క సమస్యను అప్పీల్ చేసుకోవచ్చు అనమాట. ఇలా మీ 2 దశల్లో మీ యొక్క భూ సమస్యలను పరిష్కరించుకునే ఆప్షన్ ను కొత్తగా భూభారతి చట్టంలో కల్పించారు. ఒకవేళ మీకు కలెక్టర్ స్థాయిలో కూడా మీకు న్యాయం జరగకపోతే అప్పుడు ఇంకొక వ్యవస్థ అందుబాటులోకి రాబోతుంది, అదే ట్రిబ్యునల్ అన్నమాట. ఈ ట్రిబ్యునల్లో మీరు మీ యొక్క సమస్యను దరఖాస్తు చేస్తే అధికారులు దానికి సమస్యను పరిష్కారం చేసుకోవడానికి ప్రయత్నిస్తారనమాట. ఈ ట్రిబ్యునల్ వ్యవస్థ ఇంకా అందుబాటులోకి రాలేదు. మనకు 2 దశల్లోనే అంటే ఆర్డీఓ లెవెల్లో మరియు కలెక్టర్ లెవెల్లో మాత్రమే అప్పీల్ చేసుకునే వ్యవస్థను కల్పించారు. ఇది కూడా ప్రస్తుతం కొన్ని ఆప్షన్లకు మాత్రమే కల్పించారనమాట. పాస్బుక్ లో కరెక్షన్స్, డేటా కరెక్షన్స్ గురించి మీరు ఏదైనా అప్లై చేసుకుంటే అవి రిజెక్ట్ అయినాయి అనుకోండి, లేకపోతే మీకు న్యాయం జరగలేదని మీరు భావిస్తే అని పై స్థాయి అధికారులకు మీరు అప్పీల్ చేసుకునే వ్యవస్థను ఇందులో కల్పించారనమాట. దీనికి ఎలా అప్లై చేయాలో వీడియోలో చూపిస్తాను. ఇందుకోసం ముందుగా మీరు మీ యొక్క సమస్యను మీ సేవలో కానీ ఆన్లైన్ లో కానీ మీరు తహసీల్దార్ ఆఫీస్ కు ఒక అప్లికేషన్ పెట్టుకోవాల్సి ఉంటుందన్నమాట. ఉదాహరణకు మీకు భూమికి సంబంధించి ఏదైనా సమస్య ఉందంటే, అంటే ఎలాంటి సమస్యలు అంటే మీ పాస్బుక్ లో గనక ఏదైనా అక్షర తప్పులు పడి ఉంటే, లేదా మీ యొక్క విస్తీర్ణం తప్పుగా పడి ఉంటే, లేదా మీ యొక్క పేరు తప్పుగా ఉంటే, మీ కులము తప్పుగా ఉన్నా, లేదా మీరు భూమి యొక్క విస్తీర్ణంలో హెచ్చుతగ్గులు ఉన్నా మీరు దీన్ని ముందుగా మీరు మీ సేవలో అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. అప్లై చేసుకున్న తర్వాత అధికారులు దాన్ని పరిశీలించి దాన్ని పరిష్కరిస్తారు. ఒకవేళ పరిష్కరించిన తర్వాత కూడా మీకు ఏదైనా న్యాయం జరగలేదు అని భావిస్తే మీరు ఆ సమస్యను ఆన్లైన్ లోనే మీరు పై స్థాయి అధికారులకు, అంటే మొదటగా ఆర్డీఓ స్థాయి అధికారికి అప్లై చేసుకోవచ్చు. అక్కడ కూడా దొరకకపోతే మీరు కలెక్టర్ కూడా అప్లై చేసుకోవచ్చు. దీనికి కొద్దిగా టైం లిమిట్ ఉందన్నమాట. ఇంతలోపు మీరు అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. ఇది కొత్తగా కల్పించారు. అది ఎలాగో ఇప్పుడు చెప్తాను. ముందుగా మీరు మీ యొక్క భూమికి సంబంధించిన సమస్యను మీ సేవలో అప్లై చేసుకోవాల్సి ఉంటుంది, లేదా ఆన్లైన్ లో మీరే స్వయంగా అప్లై చేసుకోవచ్చు.
అది ఎలా అంటే ఇక్కడ మీరు ముందుగా లాగిన్ అవ్వాల్సి ఉంటుంది అనమాట. ఇక్కడ మీరు మొబైల్ నంబరు అలాగే పాస్వర్డ్, ఇక్కడ క్యాప్చా కోడ్ ఉంటుంది, మీ మొబైల్ నెంబర్కి ఓటీపీ వస్తుంది, అవి 4 ఎంటర్ చేసి మీరు లాగిన్ అవ్వాల్సి ఉంటుంది. ఒకవేళ మీరు కొత్త యూజర్ అయితే ఇక్కడ సైన్ అప్ ఫామ్ ద్వారా ఫిలప్ చేసి మీ మొబైల్ నంబర్, నేమ్ ఇచ్చి అలాగే పాస్వర్డ్ కూడా ఇచ్చి మీరు లాగిన్ అవ్వచ్చు. నేను ఆల్రెడీ రిజిస్ట్రేషన్ చేసుకున్నాను కాబట్టి ఇప్పుడు లాగిన్ అవుతాను. మొబైల్ నంబరు అలాగే క్యాప్చా కోడ్, పాస్వర్డ్ ఎంటర్ చేసిన తర్వాత ఓటీపీ మీద క్లిక్ చేయండి. ఓటీపీ మీద క్లిక్ చేయగానే మీకు మొబైల్ కు ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీ నెంబర్ను తిరిగి ఎంటర్ చేయాలి. ఓటీపీ ఎంటర్ చేసిన తర్వాత ఇక్కడ వ్యాలిడేట్ ఓటీపీ ఉంది, దీని మీద క్లిక్ చేయండి. ఇక్కడ ఓకే అనండి. ఇక్కడ ఓకే అయిన తర్వాత మనకు ఇలా స్క్రీన్ ఓపెన్ అవుతుంది అనమాట. ఇది భూభారతి వారి అఫీషియల్ వెబ్సైట్. ఇక్కడ చూడండి, మీకు కొత్తగా ఇక్కడ అపీల్ అండ్ రివిజన్ అని చెప్పి కనిపిస్తుంది. దీని మీద ఒకసారి క్లిక్ చేయండి. క్లిక్ చేస్తే మీరు ఇక్కడ అప్లికేషన్ ఫర్ అపీల్ అని చెప్పి చూపిస్తుంది. దీని మీద ఇంకొకసారి క్లిక్ చేయాల్సి ఉంటుంది. మీరు ఇదివరకే ఇందులో అప్లై చేసుకోవాలనుకుంటే మీ సేవలో అప్లై చేసుకున్న అప్లికేషన్స్ మాత్రమే మీరు అపీల్ కు చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. మీ సేవలో కానీ ఆన్లైన్ లో కానీ అప్లై చేయని అప్లికేషన్స్ కు మీరు ఇందులో అపీల్ చేసుకోవడానికి వీలు లేదనమాట. ఇందులో ఏదైనా కానీ మీరు అపీల్ చేసుకోవాలనుకుంటే ముందుగా మీరు తహసీల్దార్ ఆఫీస్ కు మీ సేవలో కానీ ఆన్లైన్ లో కానీ అప్లికేషన్ పెట్టుకోవాల్సి ఉంటుంది. దాని యొక్క సమస్య మీకు పరిష్కారం అయిన తర్వాత ఇందులో అపీల్ కు వెళ్ళవచ్చు అనమాట. తహసీల్దార్ ఆఫీస్ లో మీ యొక్క సమస్య పరిష్కారం కాలేదు, మీకు న్యాయం దొరకలేదు అని అనిపిస్తే అప్పుడు మీరు అపీల్కు వెళ్ళాలన్నమాట. అప్పుడు అపీల్ చేసుకోవాలనుకుంటే మీరు ఇదివరకు అప్లై చేసుకున్న అప్లికేషన్ యొక్క డీటెయిల్స్ ఇవ్వాల్సి ఉంటుంది. అలాగే దానికి నంబర్కు ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీ నంబర్ను ఎంటర్ చేసి మీ యొక్క అప్లికేషన్ ను అపీల్ చేసుకోవచ్చు అనమాట. ఇక్కడ ప్రొసీడ్ అనండి. న్యూ రిక్వెస్ట్ అని కనిపిస్తుంది. దీని మీద ఒకసారి క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ అప్లికేషన్ టైప్ అని చెప్పి కనిపిస్తుంది అనమాట. ప్రస్తుతం అపీల్ చేసుకోవడానికి మనకు కేవలం application for passbook data correction, అంటే పాస్బుక్ డేటా కరెక్షన్ లో మీరు అప్లై చేసుకున్న దరఖాస్తులు మాత్రమే అపీల్ చేసుకోవడానికి అవకాశం ఉంది. వేరే సమస్యలకు ఇందులో ఇంకా అపీల్ వ్యవస్థ రాలేదు, అది త్వరలో వస్తుంది. ఆ ఆప్షన్ వచ్చిన తర్వాత మీరు వేరే సమస్యలకు కూడా ఇందులో అపీల్ కు చేసుకోవచ్చు అనమాట. మీ సమస్య ఏదుందో అది సెలెక్ట్ చేసుకొని ఆ అప్లికేషన్ నంబర్ను ఇక్కడ ఎంటర్ చేసి వ్యాలిడేట్ అనండి. మీ మొబైల్ నెంబర్కు ఓటీపీ వస్తుంది. తర్వాత కొన్ని డీటెయిల్స్ ఇచ్చి మీరు మీ యొక్క అపీల్ కు వెళ్ళవచ్చు అనమాట. ఇంకా మీకు ఏదైనా పౌతి అంటే వారసత్వ విషయాల్లో కానీ, లేదా భూ విస్తీర్ణంలో కానీ, లేదా ఏదైనా మీ యొక్క భూమి ప్రొహిబిటెడ్ ప్రాపర్టీస్ లో కనుక ఉంటే మండల స్థాయిలో పరిష్కారం కాకపోతే మీరు దాన్ని డివిజనల్ స్థాయిలో వెళ్ళవచ్చు, లేదా కలెక్టర్ స్థాయి కూడా జిల్లా స్థాయిలో వెళ్ళవచ్చు అనమాట. ఇది లేటెస్ట్ గా వచ్చిన వ్యవస్థ. ఇందులో మీరు ఈజీగా మీ యొక్క సమస్యలను పరిష్కారం చేసుకోవచ్చు. వ్యవస్థ అనేది ఒక టైం ఉందన్నమాట మీరు అప్పీల్ చేసుకోవడానికి. మీ యొక్క సమస్య మండల స్థాయిలో అప్లై చేసుకున్న తర్వాత, అంటే మీ యొక్క సమస్యను ఎంఆర్ఓ ఆఫీస్ లో అప్లై చేసుకున్న తర్వాత మీరు 60 రోజుల్లో మాత్రమే మీరు ఆర్డీఓ ఆఫీస్కు అప్పీల్ చేసుకోవచ్చు. అదే ఆర్డీఓ ఆఫీస్లో ఒక మీ యొక్క సమస్య పరిష్కారం కాకపోతే కలెక్టర్ స్థాయిలో వెళ్ళాలంటే మీరు 30 రోజుల్లో మాత్రమే ఈ అప్పీల్కు చేసుకోవాల్సి ఉంటుందన్నమాట. ఇలా మీరు మీ యొక్క సమస్యలను పై స్థాయి అధికారులకు విన్నవించుకోవచ్చు, మీ సమస్యలను పరిష్కారం చేసుకోవచ్చు. ఇవి సమస్యలు పరిష్కారం కాకపోతే త్వరలో ట్రిబ్యునల్స్ కూడా రాబోతున్నాయి. ధరణి ఉన్నప్పుడు మనకి ఈ వ్యవస్థ లేదు, అప్పుడు మనం కోర్టుల ద్వారా న్యాయ సహాయం పొందే అవకాశం ఉండే. ఇప్పుడు కొత్తగా భూభారతి చట్టంలో బాధ లేకుండా డైరెక్ట్ గా మనము 2-3 దశల్లోనే న్యాయ సహాయం పొందే అవకాశాన్ని కల్పించారనమాట. ఇది భూభారతిలో కొత్తగా వచ్చిన ఆప్షన్ అనమాట. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.